తెలుగు నేర్చుకోవడంలో సంస్కృతి, సమాజం పాత్ర. ప్రదర్శన అంశం వచ్చి పిల్లల్లో భాషాభిమానాన్ని పెంపొందించటం. మనకి ఇది చెప్పడానికి పృథ్వీ గంధం లేక్ ఫారెస్ట్ నుంచి వస్తున్నాడు.
బాలగురువు ప్రజెంటేషన్ మొట్టమొదటిది.
నేను అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను ఇవాళ శ్రీకాంత్ గారు చెప్పినట్టు పిల్లల్లో భాషాభిమానాన్ని పెంపొందించడం గురించి మాట్లాడబోతున్నాను. ముందుగా భాషాభిమానం అంటే ఏంటి? భాషాభిమానం అంటే భాష మీద అభిమానం. సరే, అభిమానం అంటే ఏంటి? అభిమానం అంటే గౌరవంతో కూడిన ఇష్టం, ఇష్టంతో కూడిన గౌరవం. అందుకనే అంటే భాషాభిమానం అంటే భాష మీద ఇష్టంతో కూడిన గౌరవం. భాష మీద భాషాభిమానం ఉండటానికి తల్లిదండ్రులు పిల్లల్ని భాష దగ్గరికి తీసుకురావాలి. భాష అంటే భాష మన ఉనికికి ప్రధానం. మనం ఎవరు? మీరు ఒకసారి ప్రశ్నించుకోండి అందరూ. మనం ఎవరు? నేను ఎవరు? నేను ఎవరిని? నేను ఈ నా మాతృభాష అంటే ఏంటి? నా మాతృభాష నేను ఎందుకు మాట్లాడాలి? మీ మాతృభాష అందరినీ కలిపి ఉంచుతుంది. మనం ఏదన్నా సరుకులు కొనుక్కోవడానికి కానీ, పెద్ద పెద్ద రాజ్యాలు వెళ్ళడానికి కానీ మనకి భాషే అందరితోటి వేరే వాళ్ళతోటి మాట్లాడగలుగుతాం. మనకి పిల్లలకి ఆటలు, పాటలు, సినిమాలు ఇటువంటివి ఇష్టం. వాళ్ళకి ఎలా చెప్పాలంటే, ఇదిగో తెలుగులో ఈ ఆటలు ఉంటాయి, తెలుగులో ఈ పాటలు ఉంటాయి, తెలుగులో ఈ సినిమాలు బాగా చూస్తారు కదా మీరు. అందుకనే తెలుగు సినిమాల్లో కొన్ని ఈ ఆంగ్లం కింద అనువాదాలు పెట్టుకుని చూస్తే అర్థం మారిపోతుంది. ఆ సమయస్ఫూర్తి, ఆ చలోక్తికున్న ఆ సమయస్ఫూర్తి ఆంగ్ల అనువాదాలతో పోతుంది. ఉదాహరణకి నువ్వు నాకు నచ్చే సినిమాలో ఎంఎస్ నారాయణ వెంకటేష్ ప్రార్థన చూసి కొత్తగా కాదు చెత్తగా ఉంది అంటాడు.
ఇంగ్లీష్లో ఏమొస్తుంది? It's not new, it's garbage అని వస్తుంది. అది మనకి ఎంఎస్ నారాయణ ఎలా చెప్పాడో అది మనకి భలే ఫన్నీ అనిపిస్తుంది. కానీ మనకి ఆ చలోక్తి అర్థము, ఆ సమయస్ఫూర్తి ఆంగ్ల అనువాదంలో పోతుంది. అందుకనే పిల్లలకి అది ఆ చలోక్తిని అర్థం చేసుకోవడానికి భాష వచ్చి ఉండాలి. అందుకనే భాష నేర్చుకోవడానికి ఒక బెనిఫిట్ అని చెప్పచ్చు. భాషాభిమానం ఊరికనే వచ్చేది, చాలా చక్కగా నేర్పుకుంటూ వెళ్ళాలి. మధ్యలో ఈ అవరోధాలు ఉంటాయి. అవరోధాలు మనకి తల్లిదండ్రులు పిల్లలు మధ్య బంధం ఉంటుంది. ఆ బంధంలో ఒక ముఖ్యమైన భాగం భాష. ఆ భాషే లేనప్పుడు తల్లిదండ్రులు బిడ్డల మధ్యన ఆ బంధం మధ్యలో కూసుకుపోతుంది కదండి. అందుకనే ఈ అవరోధాల్లో కొన్ని మన చుట్టూ ఆంగ్ల ప్రదేశం, మనం ఇక్కడ పుట్టున్న మన పిల్లలు ఇక్కడ పుట్టారు కాబట్టి వాళ్ళకి ఆంగ్లం చుట్టూ స్కూల్కి వెళ్ళడం, బడికి వెళ్ళడం, అక్కడ వాళ్ళ స్నేహితులతో మాట్లాడుకోవడం అది ఉంటుంది. ఆంగ్లంలోనే మాట్లాడతారు చాలా మటుకి. మనకి ఈ మరియు టీవీలు, ఆంగ్లం ప్రోగ్రాంలు, డివైసులు ఇటువంటివి ఉన్నాయి. అవి మధ్యలో వచ్చి ఆంగ్లం పెట్టేసి ఇంకా ఇంకా భాష నుంచి విడిచిపెట్టేస్తున్నాయి వాళ్ళని. అందుకనే ఈ ముందు భాష నేర్చుకోవడానికి భాషాభిమానానికి దానికి కూడా ఒక బంధం ఉంది. భాషాభిమానం భాష నేర్చుకుంటే వస్తుంది. భాష మనం తప్పనిసరిగా నేర్చుకోవాలి అని చెప్తే అప్పుడు ఐచ్ఛికంగా చేసేది కాదు భాష. భాష నేర్చుకోవాల్సిందే. భాష ఐచ్ఛికంగా ఇంకా పర్వాలేదు నాన్న, నువ్వు ఇది చెయ్యక్కర్లేదు, నువ్వు ఆంగ్లంలో మాట్లాడచ్చు, ఆంగ్లంలో సమాధానం చెప్పచ్చు, మాకేమీ ఇబ్బంది లేదు అని అనేస్తే వాళ్ళు ఇంకే నేర్చుకుంటారు, ఇంకే నేర్చుకోరు. మనకి భాషాభిమానం ఒక రోజు రెండు రోజుల్లో వచ్చేసేది కాదు, చాలా రోజులు పడుతుంది. మెల్లిమెల్లిగా భాష తప్పనిసరిగా నేర్చుకోవాలంటే అప్పుడు ఎలాగో ఈ పని ఎట్లాగో ఈ పని చేయాలి, అదేదో ఆనందంగా చేస్తే మనకే మంచిది. మనకు ఆనందంగా చేస్తే తొందరగా అయిపోతుంది, చక్కగా పని సరిగ్గా చేసినట్టు ఉంటుంది, మనకి ఆనందంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది అని అనుకుని వాళ్ళు ఎట్లాగో భాషాభిమానం వస్తుంది. తప్పనిసరిగా భాష నేర్చేయాలని. ఇంట్లో ఆంగ్లం మాట్లాడకూడదు. మా ఇంట్లో నేను ఎప్పుడు ఆంగ్లం మాట్లాడను, ఎప్పుడు తెలుగే మాట్లాడను. అందుకనే భాషాభిమానం చాలా ముఖ్యము. భాష నేర్చుకోవడం తప్పనిసరిగా పెడితే భాషాభిమానం వస్తుంది. ధన్యవాదాలు.
తెలుగు చచ్చిపోదండి, ఇలాంటి వాళ్ళని చూస్తే అనిపిస్తుంది తెలుగు చచ్చిపోదు. తెలుగు బతికుండడానికి ఇలాంటి వాళ్ళే కావాలి. పృథ్వీ మనకి వెన్నుదీవి. అదే అదే.
Kiran గారండి ఇక్కడ ఉన్నారు.